హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ జ్ఞానోదయం. శరభయ్య గొడ్డలితో చెట్టును నరకడానికి బయలుదేరాడు. దారిలో చేతిలో ఉన్న గొడ్డలి జారి కింద పడింది. శరభయ్య వంగి దాన్ని తీసుకుని తిరిగి నడకను కొనసాగించాడు. కొద్ది దూరం వెళ్ళాడో లేదో మళ్లీ గొడ్డలి జారి పడిపోయింది. ఇదేమిటి, ఈ గొడ్డలి ఇలా జారి కింద పడుతోంది అని మనసులో అనుకున్నాడు. ఈసారి గొడ్డలిని తన చంకలో పెట్టుకున్నాడు. కానీ చిత్రంగా గొడ్డలి మళ్లీ జారిపడింది. దాంతో శరభయ్య, అయ్యో ఇలా ఎందుకు జరుగుతోంది అని ఆ గొడ్డలిని గట్టిగా పట్టుకున్నాడు. కొద్ది దూరం పోగానే అతని తలపాగా జారి కింద పడింది. శరభయ్య వంగి తలపాగాను తీసుకుని తలకు చుట్టుకుని బయలుదేరాడు. కాస్త దూరం వెళ్ళగానే మళ్లీ తలపాగా కింద పడింది. తొందరలో చక్కగా మడిచి చుట్టుకోలేదు కావచ్చు అని మనసులో అనుకుంటూ దాన్ని తలపై చక్కగా చుట్టుకుని బయలుదేరాడు. కానీ మరు నిమిషానికే తలపాగా మళ్లీ జారి కింద పడింది. దాంతో శరభయ్య ఆలోచనలో పడ్డాడు. అప్పుడు గొడ్డలి, ఇప్పుడు తలపాగా ఎందుకు కింద పడుతున్నాయి అని అనుకుంటూ తలపాగాను ఒక చేతిలో, గొడ్డలిని మరొక చేతిలో పట్టుకుని బయలుదేరాడు. ఇంతలో కుక్క కరవడానికి వచ్చింది. ఆ కుక్క రోజూ శరభయ్యను చూసేదే, ఎప్పుడూ లేనిది ఈరోజు కరవడానికి రావడమేమిటి అనుకున్నాడు. కుక్క మురుగుతూ కరవడానికి వస్తుండటంతో భయపడి వెనుదిరిగి ఇంటి దారి పట్టాడు. గ్రామ కూడలికి చేరుకొని అక్కడ ఉన్నవారికి జరిగిన సంగతి చెప్పాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆ ఊరి మాస్టారు విషయం విని, శరభయ్య, నీకు ఇంకా అర్థం కాలేదా? ఆ గొడ్డలికి చెట్టు నరకడం ఇష్టం లేదు. అందుకే అది నీ ప్రయత్నాన్ని ఆపుదామని పలుమార్లు కింద పడింది. కానీ నీవు పట్టు వదలని విక్రమార్కునిలా గొడ్డలిని పట్టుకుని బయలుదేరావు. అప్పుడు ఆ బాధ్యతను నీ తలపాగా తీసుకుంది. ఎందుకంటే ఆ చెట్టు మన తలకు రక్షణ కదా, అది చల్లని నీడను ఇస్తుంది. అలాంటి చెట్టును నీవు నరికేస్తావా? నాకు ఇష్టం లేదు అని తన మనసులోని భావాన్ని వ్యక్తపరిచింది. ఇక కుక్క, నేను మీరు పెట్టిన ఆహారం తిని ఎంతో విశ్వాసంగా ఉంటాను. అలాంటిది నీవు ఆ చెట్టు నీడని అనుభవిస్తూ దాని పండ్లను తింటూ కూడా దానిని నరకబోతున్నావు. నీవు విశ్వాసఘాతకుడవు అని నిన్ను కరవడానికి వచ్చింది అని వివరించాడు. శరభయ్య మాస్టారు మాటలకు ఆశ్చర్యపోయి, అయ్యా, నాకు వాటి భావం ఇప్పుడు అర్థమైంది. మీరు నా కళ్ళు తెరిపించారు. ఇక నుంచి నేను చెట్లను నరకను అన్నాడు. ఆనాటి నుంచి శరభయ్యతో పాటు గ్రామస్తులు చెట్లను నరకడం మానేశారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.